వరంగల్ జిల్లా అభివృద్ధికి 10 మంది ఎమ్మెల్యేలు కట్టుబడి ఉన్నారని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. మామునూరు విమానాశ్రయం విషయంలో బీఆర్ఎస్ బీజేపీ నాయకుల తీరు హాస్యాస్పదమని ప్రజలు అన్ని గమనిస్తున్నారని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు స్పష్టం చేశారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధిని మరిచి అక్రమ సంపాదనకు తెరలేపారని ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఎట్టి పరిస్థితుల్లో మామునూరు విమానాశ్రయం విషయంలో వెనక్కి తగ్గేది లేదని, భూములు కోల్పోతున్న రైతులతో నిత్యం అధికారులు ఎమ్మెల్యేలు సంప్రదింపులు జరుపుతున్నారని ఎమ్మెల్యేలు రాజేందర్ రెడ్డి, నాగరాజులు తెలిపారు. ప్రతిపక్షాలు అబద్దపు ప్రచారం చేస్తున్నారని ప్రజలు వారి మాయమాటలు నమ్మరని ధీమా వ్యక్తం చేశారు. హనుమకొండలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలు Revuri Prakash Reddy, MLC Basavaraju Saraiah, MP Kadiyam Kavya, Warangal జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ పాల్గొన్నారు.
10 ఏళ్ల కాలంలో నేను 10 సార్లు అన్నా, ఇక్కడ నేను టేపులు పట్టుకొని తిరుగుతారు, ఎయిర్పోర్ట్ తెస్తారట, ఇది అండర్ గ్రౌండ్ అనేది తెలియక కనుక అది తెస్తారట అని ఓ 100 సార్లు మీ ముందు అన్నోన్ని. 10 ఏళ్ళల్లా ఇది ఎందుకు తీసుకురాలేకపోయినరు? కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కలిసి సంసారం చేసిన వాళ్ళే కదా, ఎందుకు తీసుకురాలేకపోయినరో ప్రజలకు జవాబు చెప్పండి. వాళ్లకు తెలియక కాదు, ఈ క్రెడిట్ అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హనుమకొండ చౌరస్తాల సాక్షాత్తు మాట్లాడిన మాటలు ఇంకా ధ్వనిస్తున్నాయి, ఇంకా మర్చిపోలే. ఇక్కడ స్పీచ్ అయిపోయినాక పార్లమెంట్ ఎలక్షన్, కావ్య గారి ఎలక్షన్లో సభ హనుమకొండ చౌరస్తా వానపడ్డ తర్వాత సభ అయిన తర్వాత ఇక్కడ అండర్ గ్రౌండ్ నేను ముఖ్యమంత్రినే కాదు మున్సిపల్ మినిస్టర్ని కూడా నేను ఆదేశిస్తున్నా, డిపిఆర్ తయారు చేయండి. అదొకటే కాదు, ఎయిర్పోర్ట్ ఇస్తా, టెక్స్టైల్ పార్క్ ఇస్తా, అవుటర్ రింగ్ రోడ్కి ఇస్తా, నేను కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానా అని చెప్పి వీడియో ఉన్నది. ఇప్పుడు టైం వేస్ట్ చేయాలని చెప్పి మీకు ఇది చేయడానికి చూపించట్లే, తప్పకుండా దాన్ని మీకు గ్రూప్లో పెట్టిస్తా. అంటే ఇన్ని చెప్పి ఇవాళ ల్యాండ్ అక్విజిషన్కు సీఎం గారి ప్రోగ్రాంకి వచ్చినప్పుడు 205 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి, జీవో ఇచ్చి, ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చింది వాస్తవమా కాదా? మీ ముఖాలకు తట్టాడు మట్టి పోయలేదు. ఇవాళ ఇంకో ఆయన అంటాడు 4 కోట్లు ఇవ్వాలట. ఎందుకంటే వాళ్ళ బినామీలు ఉన్నారు, భూములు చాలా ఉన్నాయి వాళ్ళే. కానీ మాకేమి ఇవ్వాలి, మేము ఇన్ని చేసిన వాళ్ళం, రైతులను ఏ విధంగా సంతృప్తిపరచాలి, ఏ విధంగా న్యాయం చేయాలి మాకు తెలియదు. ఈ డిఫాల్టర్ల దగ్గర మేము నేర్చుకోవాలా?
మీరున్న సబ్జెక్ట్ మన సెంట్రల్ జైలు, చారిత్రకమైన సెంట్రల్ జైలుని అమ్మకదొబ్బుతుంది.
అక్కడ పోయి కుదబెట్టి తీసుకొస్తే మేము అది కాదు, ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, ఎలా తీసుకురావాలి, అంత చిత్తశుద్ధితో టెక్నికల్గా ఎన్ని ఉన్నాయో పెద్దలు చెప్పిన ప్రకాష్ రెడ్డి గారు, టెక్నికల్గా ఎన్ని చేయాలో అన్ని చేసుకుంటా టెక్నికల్గా ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఈరోజు తీసుకొని వస్తే పోయి నిన్న పెద్ద షో చేసిండ్రు అక్కడ, మేమే చేసినాం మేమే చేసినాం, మూడే ఇచ్చిండు అని పెద్ద ఫోజులు కొడుతున్నారు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా న్యాయ నిర్ణేతలు ప్రజలు అక్కడ తప్పనిసరిగా ఈకోసిస్టాన్ని డెవలప్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితున్నారు. అలాగే ఈవెన్ సౌత్ కొరియా నుండి కూడా పెట్టుబడిదారులు వస్తున్నారు మనకు, వారితో కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. సో ఇక్కడికి మనకు రాబోయే ఎయిర్పోర్టే కాదు, మీరు గతంలో కూడా చూడండి, అప్పుడు ఒకరు ఎవరో నిన్న మీడియాలో చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం కదా ఇన్ని ఉంది మరి ఎందుకు అభివృద్ధి చేయలేదు అది పిచ్చోళ్ళారా. అప్పుడు అంతకుముందు అక్కడ రన్వే ఉండే, రన్నింగ్ అక్కడ force, air force, I mean paramilitary forces కోసం రన్ అయింది. తర్వాత వాయుదూత్ను కూడా ఇంట్రడ్యూస్ చేసింది. కానీ అప్పుడు మనకున్న ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ లేకుంటే ఇక్కడ ఉన్న మన ప్యాసింజర్ ఉండే అన్న, కానీ ఇక్కడ ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేక దాన్ని క్లోజ్ చేసింది. మీరు ఎందుకు చేయలేదు మరి 10 ఏళ్ళలో? ఎయిర్వేషన్ పెట్టనుండి కనీసం అదన్నా పెట్టి నడిపేనుండే కదా. ఏం నడిపేయకుండా ఇవాళ మేమే తెచ్చినాం. ఎన్నో పత్రాలు ఇస్తే కాదు, పని అయ్యే విధంగా చేసిండ్రు. ఈరోజు ఈకో సిస్టాన్ని తెద్దాం. అక్కడ ఒక ఎయిర్పోర్టే కాదు, ఎయిర్పోర్టుతో పాటు చుట్టుపక్కల ఏ విధంగా ఉంటే అక్కడ మనకు ఉపాధి అందుతుందో ఆ విధంగా ఆలోచిస్తున్న గొప్ప మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి నేను మీడియా ద్వారా మరొకసారి మా రైతన్నలందరినీ కూడా, ఆ గ్రామస్తులను అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై హింద్.